కూటమి విజయం సాధించింది. దానిపై మీ కామెంట్ ఏంటి?
ఇవాళ కూటమి మీద ప్రభుత్వం ఫామ్ అవడం కారణం మీద, అలాగే సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు కూడా ఎమ్మెల్యే అవ్వటం, పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అవ్వటం, అలాగే పంతం నానాజీ గారు కూడా రూరల్లో janasena గుర్తు మీద ఆయన కూడా ఎమ్మెల్యే అవ్వటం, అలాగే తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎవరు కూడా అతనికి వ్యక్తి తెలియకపోయినా కూడా ఇవాళ అంత మెజార్టీతో ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఎంపీ అవటం, ఇవన్నీ కారణాలన్నీ కూడా ఓన్లీ పవన్ కళ్యాణ్ గారేనండి. పవన్ కళ్యాణ్ గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారు కృషి, ఆయన పడ్డ కష్టం ఈరోజు ఫలించింది. ఆయనకి ఫలించడం కాదు, మా అందరికి కూడా ఫలించిందని అనుకోవాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ janasena కార్యకర్తలు కానీ, janasena వీరమహిళలు కానీ ఎన్నో ఎన్నో సంవత్సరాల మట్టి, పది సంవత్సరాల మట్టి సుమారు కష్టపడుతున్న ప కష్టపడుతున్న ఫలితం, వాళ్ళ కష్టం ఈ రోజుతో తీరింది. కానీ నేను సుమారు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆరు నెలల కిందట ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశంగా ఇవాళ పండగ వాతావరణాన్ని చెప్పుకోవాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఒక స్వతంత్రం తెచ్చారని చెప్పేసి ముఖ్యంగా అనుకోవాలి. ఎందుకంటే స్వతంత్రం తెచ్చారన్న విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారే ఇవాళ తుఫాన్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అతను ఒక పొగిడి అతన్ని కౌగించుకుని చాలా ఆశతో చేసిన కార్యక్రమం మీద ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీనియర్గా ఉండి ఆయన గతంలో ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా ఎంతో అభివృద్ధి చేసి ఆ వ్యక్తి చేయగలడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అతనితో కూటమి ఉండి ఇవాళ ప్రభుత్వం ఫామ్ చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ పార్టీలో చంద్రశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు కూడా నేను వీరమహిళలు, జనసైనికులు, జన janasena కార్యకర్తలు కూడా చంద్రశేఖర రెడ్డి గారు ఇంటికి గొడవకు వచ్చినప్పుడు కూడా అందులో, ఎందుకంటే ఈ ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ప్రజలు కూడా తెలియపరుచుకోవాలి కాబట్టి, అలాగే ముఖ్యంగా janasena కార్యకర్తలకి, janasena వీరమహిళలు కూడా నేను చాలా ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. నేను పార్టీలో వచ్చానే కానీ పశ్చాత్తాపం పడే నేను ఈ పార్టీలో గుర్తుండేలాగా చేసుకున్నాను. కానీ ఒకటే ఒకటి మీకు చెప్పాలి, janasena కార్యకర్తలు కానీ janasena వీరమహిళలు కానీ, చంద్రశేఖర రెడ్డి గారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అవేళ రెడ్డి గారి దగ్గర మేము కూడా పనిచేసాం. అవేళ వీరమహిళల్ని జనసైనికుల్ని కూడా కొట్టినప్పుడు కూడా, అంటే మేము కొట్టడం అయితే చేయలేదు కానీ అందులో పాలు పాలు పాల్గొనడం మాత్రం ఆ వీరమహిళలు గుళ్ళో ఉన్నప్పుడు కూడా నేను బయటికి రండి అని చెప్పేసి అరవడం కూడా నేను చేయడం జరిగింది. ఇవాళ ఇవాళ పాప ఇవాళ అన్నీ కూడా మనం సాధించాం కాబట్టి ముఖ్యంగా ఎవరికైనా సారీ చెప్పాలంటే నేను ఆ చంద్రశేఖర్ దగ్గర పనిచేసినందుకు, వీరమహిళల్ని, జన సైనికుల్ని ఆవేళ అందులో పాల్గొన్నందుకు కూడా మీ అందరికీ కూడా పేరు పేరుని సారీ చెప్తూ శిరసు వంచి మీ అందరికీ కూడా నేను ఎంత చేసినా కూడా రుణం తూరిపోదు. కానీ అందుకనే నేను ఆ చేసిన పాపం, చంద్రశేఖర్ గారు చేసిన పాపం ఇవాళ అలా కడుక్కోవాలి కాబట్టి janasena పార్టీలో జాయిన్ అయ్యి ఇవాళ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఓడించాలని కృషితో మేము చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ janasena కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇవాళ ఎలక్షన్ చేసినా కూడా ఎంత మెజార్టీతో రాదు. ఎందుకంటే ఇవాళ జనాలన్న వాళ్ళు ప్రజలే నాయకులు అయిపోయారు. ప్రజలే నాయకుల పాత్ర వహించి ఈ ఎలక్షన్ చేసుకుంటాం జరిగింది. ఎందుకంటే డెబ్బై వేలు మెజార్టీలు, అరవై వేలు మెజార్టీలు చరిత్రలు ఎప్పుడు రాని విషయం, ఇన్ని సీట్లు కూడా ఎప్పుడు రాని విషయం. మా అనుభవం ప్రకారంగా ప్రతి ఇంట్లోకి వెళ్ళి బతిమాలి ఓటు వేయించడం అనే వరకు కూడా మాకు నాయకత్వం తెలుసు. కానీ ఆ ప్రజలు బతిమాలకుండా కూడా ఎంత ఓటింగ్ వేశారని చెప్పేసి, ఎంత కూటమి మీద ఎంత ఓటింగ్ జరుగుతుందనే విషయం మాత్రం మేము కల్లా కూడా ఊహించలేదు. ఖచ్చితంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఏపీ జనం అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయనకు రుణపడి ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతే ఖచ్చితంగా మేము వలస వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కూడా ఉందో లేదో కూడా తెలియని పరిస్థితిలో భయపడిపోయారు కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు సీనియర్టీని, పవన్ కళ్యాణ్ గారు ఒక మాకు అతనున్న కసి కృషిని రెండు కూడా కాపాడగలిగారు ప్రజలు. ఖచ్చితంగా మంచి ప్రభుత్వమే ఈ ఐదు సంవత్సరాలు కూడా చూస్తామని, ఎంతోమందికి ఉపాధి కలిగిస్తారని చెప్పేసి ఆశతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అదే ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి కోసం ఎలక్షన్లో ఏ పార్టీలో జాయిన్ అవ్వకుండానే అతను చేసిన ఆరోపణలు నేను సింగిల్గా నా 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 ప్రకారంగా నేను అతనికి నేను నిలబెట్టి మాట్లాడేది తప్పించి ప్రెస్ మీట్లో ఈరోజు అతన్ని మనం ఇవాళ అతను అన్నట్టే అతని ప్రభుత్వంలో అతని బలం పెట్టి మనం మనం చేసాడు.
హ్మ్.
మాకు ఇది ఇవాళ ఏదో బలం ఉందని చెప్పేసి మేము ఎవరి కోసం కూడా మాట్లాడొద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
హ్మ్.
మాట్లాడొద్దని ఎవరు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆయన ఏం చెప్తే మేము ఏదన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఇవాళ ప్రజా పరిపాలన అనేది న్యాయబద్ధంగా వెళ్తుందని చెప్పేసి మేము కూడా పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేస్తున్నందుకు ఎంతో అదృష్టంగా భావిస్తూ,
ఇటీవల ప్రెస్ మీట్‌లో ఇలాగా మేము గతంలో ఎవరిని ఏమీ చేయలేదు. మమ్మల్ని ఎవరు ఇప్పుడు ఏం చేయకూడదని చెప్పేసి అంటున్నారు. అంటే ఆయన ఎందుకు అలాగా వ్యాఖ్యలు చేయాల్సిందంటే భయపడే అవకాశం ఏమన్నా ఉందా?
అంటే భయపడే అవకాశం కదండి.
హ్మ్.
ఇప్పుడు ప్రజాస్వామ్యం అనేది ప్రజల ఇష్టం, ఏ పార్టీ చేసుకున్నా వాళ్ళ ఇష్టం, ఏ పార్టీకైనా చేసుకోవచ్చు, వాళ్ళ హక్కు, వాళ్ళ సాది, వాళ్ళ స్వతంత్రం అది.
హ్మ్. హ్మ్.
కానీ నాకే ఓటేయాలి, ఓటేయకపోతే నేను చంపేస్తాను, నిన్ను నరికేస్తాను, నీ సంగతి చూసేస్తాను అన్న నాయకత్వం పోవాలనే పవన్ కళ్యాణ్ గారు ఈ ఆదేశాల మీద తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ప్రజలందరినీ ఒకలాగే చూస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి ఇవాళ ప్రజల్ని మనం నాయకులు నాయకులు ఒకటవుతారు కానీ ప్రజలు నలిగిపోకూడదని అతని ఆశయం. ఎందుకంటే ఆ నాయకుల కింద ఇందాక మీకు చెప్పాను, చంద్రశేఖర రెడ్డి గారి పనిచేసాం కాబట్టి మేము janasena కార్యకర్తలు వీరమహిళలు వచ్చినప్పుడు మేము కూడా ఆవేళ అసహ్యంగా ప్రవర్తించడం మాది తప్పే కాబట్టి ఇవాళ వీరమహిళకి janasena సైనికులకి janasena కార్యకర్తలందరూ కూడా పేరు పేరు శిరసు వంచి నేను సారీ అని చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే అది నా మా బాధ్యత, మానవ ధర్మం అది.
హ్మ్. కరెక్ట్.
అది కాకుండా అదే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి అన్న వ్యక్తి అయినా ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేశాడు. నేను ఎంత బాధపడ్డానంటే ఇలాంటి నాయకత్వం కింద పనిచేస్తున్నామా అని బాధపడ్డాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ చేసిన ఆంధ్రప్రదేశ్కి ఆ కృషికి ఎంత గొప్ప వ్యక్తి కింద పనిచేస్తున్నామని ఆనందపడుతున్నాం.
అది. ఇప్పుడు మీ లారీల యూనియన్‌కి సంబంధించి ఇప్పుడు మీరు కీలకమైన నేత ఇప్పుడు జిల్లాలో.
అది విషయం.
ఇప్పుడు ఆ లారీల యూనియన్ ప్రతిష్టతకు మీరు చేపడుతున్న చర్యలేంటి ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో?
కొత్త ప్రభుత్వంలో ఏమీ లేదు. ఇవాళ ఏ నాయకులు కన్నా ఒకటే చెప్తున్నాం, చంద్రశేఖర రెడ్డి గారు ఆ వేళ నువ్వు వెళ్ళి కూర్చో అంటే వెళ్ళి కూర్చున్నాం. ఆ కూర్చున్న పాపానికి సరైన నాయకత్వం చేయలేకపోయాం లారీ ఓనర్లకి. అంటే నా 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 వంతు సాయం నేను చేశాను. కానీ రాజకీయాలు అనేది యూనియన్లోని ఆ చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారు, యూనియన్లు అనేది రాజకీయాలు ఉండకూడదని చెప్పేసి, రాజకీయ నాయకులు మీ దగ్గర రావాలని చెప్పేసి ఒకప్పుడు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు లా లారీ అసోసియేషన్ వచ్చేటప్పుడు మాత్రం నేను ఇది కూడా అందులో పదవి ఆశించాలన్నా ఏం చేయాలన్నా కూడా వాళ్ళు ఇక్కడున్న నాయకులు ఎలక్షన్ పెడితే అందరూ ఏకగ్రంగా ఓట్లు వేసుకుంటామని నా దగ్గరకు వచ్చి అడిగితే నేను ఎలక్షన్ నేను చేస్తాను తప్పించి, లేకపోతే అందులో పదవి కూడా నాకు అవసరం లేదు, ఏ పదవి అవసరం లేదు నాకు. నేను చాలా ఆనందం ఏంటంటే నాకు ఎంతో గొప్ప ఘనత సంపాదించాలన్న విషయం మీద ఇవాళ హ్యాపీగా నేను ఉండడం జరుగుతుంది. ఇవాళ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఫోన్ చేస్తాం, ఆయన ఏం చెప్తే అదే చేస్తాం, అందులో ఏం తేడా లేదు. ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టకూడదని ఆదేశాలు ఇచ్చాడు కాబట్టి ప్రతి వ్యక్తిని కూడా ప్రేమించడమే మేము నేర్చుకుంటాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కింద పనిచేస్తాం.
టౌన్‌లో ఉన్న కొద్దిగా అరాచక శక్తుల్ని ఏమైనా అణిచివేసామని మీరేమన్నా ఫిర్యాదులు అలాంటివి ఏమన్నా చేస్తారా పైకి?
మాకు అదే ఇందాక చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు నాయకులు తప్పు చేస్తే కింద కార్యకర్తలు కూడా, ఇందాక నేను ఎందుకు సారీ చెప్పానంటే పదికి పది సార్లు నాయకులు అనేవాళ్ళు కింద కార్యకర్తలతో పని చేయించి తప్పులు చేయించేదే వాళ్ళు.
హ్మ్. ఓకే. అది.
ఇవాళ అమాయకుల కింద ప్రజలు ఎందుకు బుక్ అయిపోవాలి, ప్రజలు వాళ్ళు వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుని ఉంటారులే. నాయకులు ఎవరైతే ప్రజల మీద సంపాదిస్తున్నారో వాళ్ళు తప్పు వాళ్ళు నేరం చేస్తే వాళ్ళ తప్పు ఇదే చేయాలి, కానీ వేరే ప్రజలైతే మనం తప్పు చేయకూడదు, వాళ్ళకి ఏవి కూడా జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఉంది.
మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి సార్ అసల? ఏం?
నా ఫ్యూచర్ ప్లాన్ లేదండి. ఇవాళ మేము అనుకోవడం ప్రభుత్వం ఫామ్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు ఆశయం నిలబడాలి, janasena పార్టీ వల్లే ఇవాళ ప్రభుత్వం ఫామ్ అయిందని గౌరవం మాకు దక్కాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన సీనియర్ కాబట్టి ఆయనకు మంచి పరిపాలన ఇస్తాడని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అదే మా ఆశయం. ఏది ఆశించి అయితే మాత్రం నేను లేను.